Praise the Lord. ఈరోజు వాక్యాంశము జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనం. నీ రాజు నీతిపరుడును దీనుడనై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఆమేన్, హల్లెలూయా. చక్కటి వాక్య భాగం ద్వారా ప్రభు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. నీ రాజు నీతిపరుడును దీనుడునై అని ఉంది. అనగా ప్రభు గురించిన కొన్ని విషయాలు ఇక్కడ చాలా సూటిగా ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా నీకు బయలుపరచబడుతున్నాయి. ప్రభు నీతిపరుడని ఇంకా దీనుడు అని గమనించాలి. మరి నీ రాజు నీతిపరుడు దీనుడు అయితే, నీ ప్రభువు నీతిపరుడు దీనుడు అయితే నీవు కూడా అలాగే ఉండాలి కదా. మరి వింటున్న సహోదరి సహోదరా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీతిమంతుడిగానే ఉన్నావా? దీనుడిగానే ఉన్నావా? ఆయన దేవాది దేవుడై ఉండి మహామహిమలో ఉండే దేవుడు తన మహిమనంతా కూడా విడిచిపెట్టి చాలా దీనుడిగా గాడిద గాడిద పిల్లను ఎక్కి నీ వద్దకు వచ్చుచున్నాడు అని వాక్యం ఎంతో వివరంగా సెలవిస్తోంది. కాబట్టి ఈరోజు ఈ వాక్య భాగం వింటున్న నీలో ఖచ్చితంగా మార్పు రావాలి. నీలో కూడా దీనత్వం కనిపించాలి. క్రైస్తవుడైన నీవు క్రీస్తు వలె ఎప్పుడు అన్ని విషయాల్లో ఉండాలని మరిచిపోకు సుమా. నీవు దీనుడివై ఉండాలి. అన్ని విషయాలు నిన్ను హెచ్చించుకుంటూ ఉన్నావేమో ఒకవేళ. అందుకే ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. సూటిగా ఈ వాక్య భాగం నీ వద్దకు వస్తున్నప్పుడే ఇంకా నీలో ఏ విషయం గురించి అయినా హెచ్చింపు ఉంటే అది ఏ విషయమైనా అవ్వచ్చు. నీ అందం గురించో, ఆస్తి గురించో, ఐశ్వర్యం గురించో, నీకున్న దేని నిమిత్తమైనా సరే నిన్ను నువ్వు హెచ్చించుకుంటూ ఉంటే ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. నిన్ను నువ్వు తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది సుమా. నీతిమంతుడిగా ఉండాలి, అంతేకాకుండా దీనుడుగా ఉండాలి. ప్రభు ఎంత దీనత్వం కలిగో కదా గాడిద మీద వచ్చాడు. ఎందుకని? ఆయనకి గుర్రాలు లేవనా? వాహనాలు రథాలు లేవనా? అన్నీ ఉన్నాయి. కానీ తగ్గింపు అనేది అందరికీ మాదిరిగా ఉండడం కోసం ఆయన గాడిద పిల్లని ఎక్కొచ్చినట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే నీ ప్రభు దీనత్వం కలిగి ఉన్నాడు కాబట్టి నీవు కూడా దీనత్వం కలిగి ఉండు. అన్ని విషయాల్లో హెచ్చించుకోవడం తగ్గించుకో. మరి నిన్ను నువ్వు తగ్గించుకుని నీ ప్రభువుకి ఇష్టంగా ఉంటే తగిన సమయంలో ఆయన బలిష్టమైన రెక్కల కింద నువ్వు తగ్గించుకుని ఉన్నావు కనుక ఆయన నిన్ను హెచ్చించడం ప్రారంభిస్తాడు. కాబట్టి ప్రభువుకు అన్ని విషయాల్లో నువ్వు మాదిరిగా తీసుకుని ఉండు. ఆయన సర్వశక్తిమంతుడు, శ్రీమంతుడు, సృష్టికర్త అయినప్పటికీ కూడా తను తాను తగ్గించుకుని గాడిద మీద వచ్చినట్లుగా వాక్యం సెలవిస్తుంది. అటువంటి గొప్ప దేవుడే తను తగ్గించుకుని మరి గాడిద మీద వస్తే ఈరోజు నీ పరిస్థితి ఏంటి? ఒకసారి ఆలోచించు. అంతేకాదు, నీ జీవితం నీతిమంతుడుగా నీవు ఉండాలి. అవినీతి ఎంత మాత్రం నీలో ఉండడానికి వీలేదు. అది ఏ విషయంలో అయినా సరే. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో చాలామంది నీతి తప్పిపోతూ ఉంటారు. కానీ క్రైస్తవుడైన నీవు ఆర్థిక సంబంధించిన విషయాల్లో అస్సలు నీతి తప్పకూడదు. అది ఏ విషయమైనా నీతిమంతుడుగానే ఉండాలి నువ్వు. అంటే ఎక్కువగా ఆర్థిక విషయాల్లో నీతి తప్పడానికి అవకాశం ఉంటుంది. డబ్బు విషయంలో అవినీతిగా ప్రవర్తించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ప్రభు మాట్లాడుతున్నారు, ముఖ్యంగా డబ్బు విషయంలో నువ్వు నీతిమంతుడిగా ఉండాలి. ఇతరత్ర అన్ని విషయాల్లో కూడా నీతిమంతుడుగానే నీ జీవితం ఉండాలి. నీ ప్రభు నీతిమంతుడు కాబట్టి నువ్వుగానే నీతిగానే జీవించాలి. నీ ప్రభు దీనత్వం కలిగి ఉన్నాడు, నీవు కూడా తగ్గించుకోవాలి. కాబట్టి హెచ్చింపు జీవితం ఈరోజు ఏదైనా సరే ఉంటే, దేన్ని బట్టైనా నువ్వు అతిశయపడుతూ నిన్ను హెచ్చించుకుంటూ ఉంటే ఇప్పుడే నీ అతిశయము, నీ హెచ్చింపు తగ్గించుకుని ప్రభు వలె జీవించు. నీ అతిశయం ఎప్పుడు ప్రభులోనే ఉండాలి. ఆయన నీ కోసం ప్రాణమిచ్చి, రక్తము కార్చి, మరణించి మరణాన్ని జయించిన దేవుడు, ఎప్పటికీ మర్చిపోకు. కాబట్టి నీ అతిశయం నీ ప్రభువే అయి ఉండాలి. నువ్వు ఏ విషయంలో అతిశయించాల్సి వస్తే నీ ప్రభువుని బట్టి అతిశయించు, ఆయన్ని బట్టి నువ్వు గర్వించు, క్రైస్తవుడు అయినందుకు గర్వించు, అటువంటి గొప్ప దేవుని నువ్వు కలిగి ఉన్నందుకు గర్వించు, అటువంటి గొప్ప దేవుని నువ్వు దేవుడిగా కలిగి ఉన్నందుకు నువ్వు అతిశయించు. అప్పుడు ప్రభు నీకు సహాయం చేస్తారు. కాబట్టి ఇప్పటికైనా నీ తగ్గింపు జీవితాన్ని నువ్వు కలిగి ఉంటే నీ తగ్గింపు జీవితమే నీ ప్రభువుకి నీ ద్వారా ఘనత తెస్తుంది. ఆమేన్.